బ్రతికి వున్నన్న్నాళ్లు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నీ నాజిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిపుడే నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. ఇప్పుడే అంటున్నాను నారాయణ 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 అని వినవయ్యా, విని వ్రాసుకో. అనలేదు నీ నామమని అనుకోకు, అప్పుడు నేను అనగలను అనలేను. అంత భయంకరాకారంతో దూతలు వచ్చి లాగుతుంటే భయపడి ప్రాణాలు అటు ఇటు పోతుంటే కపవాత పైత్యములు పుట్టి నొక్కేస్తుంటే హడిలిపోయి ఇలా నోరు తెరిచి ఉండిపోతే కొడుకు నోట్లో తులసి నీళ్లు పోస్తుంటే గుటక పడకపోతే పక్క నుంచి కారిపోతే యదాపుత్ర మిత్రాత యోమత్సకాశీ రుదాతస్య హాకీదృశీయోతచంతి తదాదేవ దేవేశ గౌరీచ శంభో నమస్తే శివాయోత్యజస్రం బ్రవాణి అంటారు. ఆఖరణ చిట్ట చివర తులసి నీళ్లు పోస్తుంటే పక్క నుంచి కారిపోతుంటే నామం చెప్పలేకపోతుంటే నాన్నగారండి నాన్నగారండి అని కొడుకొచ్చి చెవిల్లో పిలుస్తుంటే ఆ అని పెద్ద అరుపు.